Vijayawada real estate market shake అయింది గురు. ఈరోజు రీగల్ సిటీ ఫేజ్ 2 ఈ రోజే లాంచ్ చేశారు. లాంచ్ చేసిన రోజు 70% ఫ్లాట్లు సోల్డ్ అవుట్ అవడం అంటే మాటలా? పోరంకి ఏరియాలో ఉన్న ఈ వెంచర్కి ఇంత క్రేజ్ ఎందుకు వచ్చింది, ఏం జరుగుతుంది, మొత్తం మీకు షార్ట్ అండ్ స్వీట్గా ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను, చూద్దాం రండి. ఈ వెంచర్కి రెండు పక్కల 200 ఫీట్ రోడ్ ఉంటుంది. మన వెంచర్ నుంచే డైరెక్ట్గా ఇన్నర్ రింగ్ రోడ్లకు యాక్సెస్ ఉంది గురు, అందుకని అంత క్రేజ్ ఉంది. మన వెంచర్లో ఇచ్చే అమ్యూనిటీస్ అండ్ ఫీచర్స్ విషయానికి వస్తే ప్లాన్డ్ లేఅవుట్తో, క్లియర్ టైటిల్తో 40 ఫీట్ రోడ్డు, డ్రైనేజు, విద్యుత్ సదుపాయం, హరిత వాతావరణంలో ప్రీమియం ఓపెన్ ప్లాట్స్, ప్రత్యేక ప్రారంభ ఆఫర్తో లిమిటెడ్ టైంలో ఆకర్షణీయమైన ధరలు. ఇది మిస్ అయితే ఈ లొకేషన్లో ఇలాంటి అవకాశం మళ్ళీ రాదు. మీ భవిష్యత్తు భద్రత కోసం, మీ కుటుంబ కలల కోసం ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. ఇప్పుడే కాల్ చేయండి, సైట్ విజిట్ బుక్ చేసుకోండి, ఫ్లాట్స్ పూర్తిగా అయిపోకముందే. నమ్మకంతో ప్రారంభం, విలువతో భవిష్యత్తు. స్క్రీన్ మీద కనబడుతున్న నా నెంబర్కి కాల్ చేయండి, మీకు పూర్తి వివరాలు ఇస్తాను. Thank you.